పరిటాల రవీంద్రగారి విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమంలో పాల్గొన్న MLA MS Raju, TDP రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ ఎమ్మెల్సీ గుండుమల తిప్పేస్వాముగారు. పెనుగొండ పట్టణంలో బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయిన పరిటాల రవీంద్రగారి విగ్రహ ప్రతిష్టాత్మక కార్యక్రమంలో రాష్ట్ర మంత్రివర్యులు Savithamma, MP BK Parthasarathy, MLA Sunithamma, MLA Surendrababu, Paritala Sriram, జిల్లా అధ్యక్షులు అంజనప్ప గార్లతో కలిసి కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది, ఉమ్మడి అనంతపురం జిల్లాలో బడుగు బలహీన వర్గాలకు రాజకీయంగా పదవులు రావడానికి కృషిచేసిన ఏకైక నాయకుడు పరిటాల రవీంద్రగారు, ఉమ్మడి అనంతపురం జిల్లా అభివృద్ధిలో తనదైన ముద్ర వేసిన ఏకైక నాయకుడు, అలాంటి మహనీయుల విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమాన్ని మంత్రివర్యులు సవితమ్మ ఏర్పాటు చేసినందుకు చాలా సంతోషంగా ఉందని ఆశాభావం వ్యక్తం చేశారు, ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాస్మూర్తి నాయకులు పాల్గొన్నారు.